హలో మిత్రులు, అంతా కుశలమేనా? Welcome back to my channel. And అలాగే చూడండి, ఈరోజు స్పెషల్ ఏమి, మా ఇంటి అద్భుతమైన కాకరకాయ కర్రీ మరియు రాగి సంకటి. దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకరకాయనైతే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతకుముందే ఒక బౌల్లోకి 2 సైజ్ నిమ్మకాయలంతా చింతపండు అలాగే ఉప్పునైతే నానపెట్టుకునేసి ఆ తొక్కనైతే ఇలా పక్కకు తీసుకొనేసి ఈ గుజ్జునైతే మనము ఏం చేయాలి, ఆ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అందులోకైతే వేసేసుకోవాలి. మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకునే ముందుగా ఈ వీడియోనైతే మీరు తప్పక ఎండ్ వరకు మాత్రం చూడాలి. ఎందుకంటే ఏ స్టెప్ మిస్ అయినా పర్ఫెక్ట్గా ఈ కర్రీ అయితే రాదు. ఎవరు చేసినాను కొంచెం చేదైతే ఉంటుంది కదా కాకరకాయ, మీరు ఇలా చేసుకుంటే మాత్రం చేదు కూడా ఈ కాకరకాయ కర్రీలో మీరు చూడు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అలా లొట్టలు అయితే వేసుకొని తినేయాల్సిందే. ఈ మిశ్రమాన్ని కాకరకాయ ముక్కల్లోకి వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇంకా పక్క స్టవ్ మీద అయితే నేనైతే రాగి సంకటికి అయితే రెడీ చేసుకున్న, ఆల్రెడీ బియ్యం నీళ్ళు వేసేసి పెట్టుకునేసినాను. ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేస్తాం. ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర, అలాగే ఏమి వెల్లుల్లి. నేనైతే కరివేపాకుని బరి లీవ్స్ మాత్రమే వేసుకోను, కరివేపాకు కాడలతో సమేత వేసేసుకుంటాను. అదైతే నా స్టైలు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం రసం చేయని ఏ కర్రీ చేయని ఇలాగైతే నేనైతే వేసేసుకుంటా. మరి మీరైతే ఎలా వేసేసుకుంటారు నాకైతే కామెంట్లో చెప్పేయండి. సో ఈలోపే సంకటి బాగా రెడీ అయిపోతుంది. రాగపిండి అయితే ఇప్పుడు వేసేసుకుందాము. ఆలోపు ఇలా మిక్సీ జార్లోకి ఒట్టి కొబ్బరి, వెల్లుల్లి, దాంట్లోకి కారం, అలాగే ధనియా పౌడర్, అంటే మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు వేసుకొని కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము రాగపిండిని వేసేస్తాము. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఏ క్వాంటిటీలో అయితే కావాల్సి వస్తుందో ఆ క్వాంటిటీకి సరిపడా మీరు రాగపిండిని వేసేసుకొనేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకొని మూత అయితే పెట్టేసుకుందాం. సో మిక్సీ జార్లో మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగా అయితే కలర్ చేంజ్ అయిపోయి మన కాకరకాయ ముక్కలు అయితే చింతపులుసులో అలా ఉడికిపోయాయి. దీన్ని అయితే ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకునేసి బాగా కడిగి కాకరకాయ ముక్కలను అయితే పక్కకు పెట్టుకునేసాం. ఇప్పుడు కర్రీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక పాన్ అయితే పెట్టుకునేసి నేనైతే బాండ్లే పెట్టుకునేసా. మీరైతే పాత్రలో కూడా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొందరైతే బెల్లం ముక్కలు వేస్తారు కదా, ఆ బెల్లం ముక్కలు కూడా వేసుకోకుండానే ఈ కాకరకాయ కర్రీ టేస్టీగా అయితే వచ్చేస్తుంది. ఆవాలు వేసుకునేసా. మళ్ళీ దాంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏమి ఆనియన్ ముక్కను తీసుకునేసి అలా అయితే మనం వేసేసుకోవాలి. చూడండి, కరివేపాకు కాడలతో సమేత నేనైతే ఇట్లా వేసేసుకుంటాను. మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగొస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోతున్నాయి కదా, స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చూడండి ఎంత కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఆనియన్స్ అలా ఫ్రై అయిపోతున్నాయి కదా. దాంట్లోకైతే ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా అలా యాడ్ చేసుకునేసి ఆ టమోటా ముక్కల్లో ఉండే రసం అయితే ఆ గొజ్జులోకైతే దిగేటట్టుగా, అంటే బాగా బాయిల్ అయ్యేటట్టుగా మనము ఆనియన్లోనే ఫ్రై చేసుకునేయాలి. ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకునేసినాక చూడండి అప్పుడే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా. అలా ఏమి పొగల్లోనే ఆ స్మెల్ అయితే భలే అదిరిపోయింది. ఇప్పుడు ముందుగానే ఉడికించుకున్న కాకరకాయ ముక్కలను అయితే అలా వేసుకునేసి ఇప్పుడు ఆ ముక్కలకి సహాను ఆ గొజ్జు బాగా పట్టేటట్టుగా మనము ఒక 5 మినిట్స్ లేదా ఒక 2 మినిట్స్ అయితే మనం బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుంటానే ఉండండి. ఎప్పుడు మనము ఫ్రై చేసుకుంటానే ఆ ఒక్క స్పూన్ అయితే పెట్టాలి, లేదంటే మాడొచ్చేస్తుంది కదా. ఇంతంత కష్టపడి ఇలా చేసుకున్న కర్రీని అలా వేస్ట్ చేయడం అయితే బాగుండదు కదా. అలా అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెట్టుకుని మసాలా దాంట్లోకి అయితే యాడ్ చేసుకునేస్తాము. ఇప్పుడు ఆ మసాలాని కూడా బాగా కలుపుకొని అంతా మిక్స్ చేసేస్తాము. ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ మాత్రమే వేసుకోవాలి. దీనికి ఎక్కువగా వాటర్ వేస్తే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఇప్పుడు మిక్సీ జార్లో ఏదైతే మసాలా మిగిలి ఉంటుంది దానికి అంత వాటర్ వేసేసి మనం ఈ కన్సిస్టెన్సీలో వేసుకుందాం. నేనైతే కొత్తిమీర ముందుగానే వేసేసుకున్నాను. దాంతోపాటు ఉప్పు అయితే మీరు తగినంత ముందుగానే, ఎందుకంటే కాకరకాయ ముక్కలకైతే వేసేసుకుంటాం కదా, తగినంత వేసుకొని పసుపు వేసుకునేసి అలా స్టవ్ మీద స్లో ఫ్లేమ్లో ఒక మూత పెట్టేసి అయితే ఉడికించుకోండి. ఇప్పుడు రాగి సంగటి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మనం రెడీ చేసుకోవాలంటే ఒక బౌల్లో ముందుగానే కోల్డ్ వాటర్ పెట్టుకొనేయండి. ఎందుకంటే రాగి సంగటి బాగా వేడివేడిగా ఉంటుంది కదా, చెయ్యి అయితే కాలిపోతుంది. ఆ సపోర్ట్ కోసం అయితే వాటర్ పెట్టుకునేసి ఒక స్పూన్ అయితే పెట్టుకునేయండి. దీన్ని అయితే సంగటి కట్టి అనేసి అయితే మా లాంగ్వేజ్లో అంటారు, మీరేమంటారో నాకైతే తెలీదు. సో ఒక క్లాత్, ఎందుకంటే చూడండి ఎందుకైతే యూస్ చేస్తామో క్లాత్ని ఈ స్టైల్లో అయితే ప్రిపేర్ చేసుకునేలా. ఇప్పుడు దాన్ని బాగా కలికేసి ఇలా ముద్దల్లా అయితే మనము రాగి సంగటిని పెట్టేస్తాం. ఇప్పుడు నా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ బాక్స్కి ఎవరి కోసం అని చూస్తున్నారా? ఊర్లో ఉండే మా తాత కోసం. అక్కడైతే మా అవ్వ లేదు కాబట్టి మేము డైలీ ఇక్కడి నుంచినే మా నాన్న తీసుకొని పోయి ఇచ్చేస్తారు. తాత కోసం అని చెప్పేసి ఒక రైస్ పెట్టేసి ఒక బాక్స్లో, ఒక బాక్స్ అయితే రాగి ముద్ద, ఇంకొకటి అయితే కాకరకాయ కర్రీ. ఆ పేపర్ ఎందుకు వేసానని చెప్తే ఆ కర్రీ ఉంటుంది కదా, ఆ బయటకైతే ఒలికిపోకుండా ఆ పేపర్ అయితే వేసి బాక్స్కి వేసి రెడీ చేసి పెట్టేస్తా. మా తాతకైతే ఇష్టం అని చెప్పేసి నేనైతే స్వీట్ కార్న్ కూడా పెట్టేశాను. అందుకే నా బాక్స్ కూడా రెడీ.